Prince Mahesh Babu and AR Murugadoss combination మూవీకి సంభవామి అనే టైటిల్ని పెట్టడం చాలా మంది అభిమానులకి పెద్దగా నప్పలేదట. మొన్నటి వరకు మురుగదాస్ మహేష్ల సినిమాలో బుల్లితెర స్టార్ యాంకర్ రష్మి గౌతమ్ ఓ ఐటమ్ సాంగ్ చేస్తోందని, ఓ రోల్ కూడా చేస్తోందని వార్తలు హల్చల్ చేశాయి. ఇప్పుడు మరో న్యూస్ ఏంటంటే ఈ చిత్రంలో మహేష్తో పాటు మరో హీరోని మురుగదాస్ తీసుకున్నాడట. మల్టీ స్టారర్ లెవెల్లో కాకపోయినా ఆ మరో హీరో సినిమాలో ఓ కీలక పాత్ర పోషిస్తాడని సమాచారం. డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన బాయ్స్ చిత్రంతో పరిచయమైన హీరో భరత్ ప్రేమిస్తే మూవీతో పాపులర్ అయ్యాడు. పైగా తమిళనాట భరత్ కు ఓ స్పెషల్ ఫాలోయింగ్ ఉంది. ఆ ఫ్లేవర్ ని యాడ్ చేయడానికే భరత్ ని ఈ సినిమాలో ఓ ఇంపార్టెంట్ రోల్ చేయడానికి మురుగదాస్ తీసుకున్నాడట. ఇక మురుగదాస్ మహేష్ల ఫిల్మ్ లో ఎస్జే సూర్య 6 ప్యాక్ యాప్స్ తో విలన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. పైగా ఈ చిత్రంలో మహేష్ అండ్ ఎస్జే సూర్యాలు బ్రదర్స్ లా కనపడతారని కూడా టాక్ నడుస్తోంది. Anyways, Rakul Preet Singh for the first time Mahesh తో జతకట్టింది ఈ చిత్రం కోసం. ఈ బైలింగల్లో భారీ యాక్షన్ సీక్వెన్సెస్ ని కూడా చిత్ర యూనిట్ అద్భుతంగా తెరకెక్కిస్తోందట.